నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న భూకంపం వచ్చినట్లు శాస్త్రవేత్తలు అధికారికంగా ప్రకటించారు. అలాగే కువైట్లోని ప్రజలు మనం చూసుకుంటే నిన్న భూకంపం వచ్చిందని చెప్పి సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నా సరే కువైట్ ప్రభుత్వం నుంచి, కువైట్ శాస్త్రవేత్తల నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా కువైట్ శాస్త్రవేత్తలు అధికారిక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని చాలా మంది ప్రజలు గురువారం ఉదయం భూకంపాన్ని గుర్తించారని చెప్పి, అలాగే నివేదిక ప్రకారం పశ్చిమ ఇరాన్లోని రిక్టర్ స్కేలు పైన ఐదు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపాన్ని గుర్తించినట్లు Kuwait Institute for Scientific Research లోని నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ ప్రకటించింది. ఇది కువైట్ కాలమాన ప్రకారం గురువారం ఉదయం ఏడు గంటల రెండు నిమిషాలకు సంభవించిందని చెప్పి భూగర్భంలో పది కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించింది. అలాగే కువైట్ లో ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకు మరియు రెండవసారి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు భూకంపం సంభవించిందని చెప్పేసి, అలాగే రెండు సార్లు కువైట్ లో భూప్రకంపనలు వచ్చినట్లు నెట్వర్క్ పేర్కొంది. భూకంప కేంద్రం కువైట్ నగరానికి రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా చాలా మంది కువైటీలు మరియు ప్రవాసులు దీనిని గుర్తించారని చెప్పి కేంద్రం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం కువైట్ సోషల్ మీడియాలో కూడా చాలా మంది మేము భూకంపాన్ని గుర్తించామని చెప్పేసి, కొంతమంది ప్రజలు భయపడి బయటికి కూడా వచ్చామని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అనుభవాన్ని అయితే తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ లో మీరు భూకంపాన్ని గుర్తించారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.